మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ పై కేసు నమోదైంది. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలతో ఇబ్రహీంపట్నం పిఎస్ లో కేసు నమోదైంది. మీడియా ముందు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటూ జోగి రమేష్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. మరోవైపు నిన్నటి ఘర్షణతో జోగి రమేష్ ఇంటి వద్ద భద్రతను పెంచారు. మరోవైపు తాజా పరిణామాలపై వైసీపీ కీలక భేటీ నిర్వహించబోతోంది. వైసీపీ కేంద్ర కార్యాలయంలో గుంటూరు, కృష్ణా జిల్లాల వైసీపీ నేతలు సమావేశం కాబోతున్నారు. వైసీపీ నేతలు సజ్జల, బొత్స, పేర్ని నాని, దేవినేని అవినాష్ పాల్గొనబోతున్నారు. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ పై కేసు ఫైల్ అయింది. సీఎం చంద్రబాబు, అటు మంత్రి లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలతో ఇబ్రహీంపట్నం పిఎస్ లో కేసు నమోదు చేశారు పోలీసులు. మీడియా ముందు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటూ జోగి రమేష్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. మరోవైపు నిన్నటి ఘర్షణతో జోగి రమేష్ ఇంటి వద్ద అటు పోలీసులు భద్రతను పెంచారు. మరోవైపు తాజా పరిణామాల నేపథ్యంలో వైసీపీ కీలక భేటీ నిర్వహించబోతోంది. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఈ భేటీ ఉండబోతోంది. అటు గుంటూరు, ఇటు కృష్ణా జిల్లాల వైసీపీ నేతలంతా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా వైసీపీ నేతలు సజ్జల, బొత్స, పేర్ని నాని, అటు దేవినేని అవినాష్ ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ పై కేసు ఫైల్ అయింది. ఎలా చూడాలి, అప్డేట్స్ ఏంటి?
చూస్తున్నాం, రెండు రోజుల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నేతల ఇళ్లపై టీడీపీ శ్రేణులు దాడులు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఒక ఉద్రిక్త పరిస్థితులు రాష్ట్రంలో చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలను టార్గెట్ చేశారనే చెప్పొచ్చు. ఇందులో భాగంగానే కృష్ణా, గుంటూరు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఇప్పటికే వ్యాఖ్యలు ఏదైతే అటు సీఎం చంద్రబాబుపై చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో అంబటి రాంబాబు ఆల్రెడీ రిమాండ్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ప్రస్తుతం అయితే ఉన్నారు. ఇక మరొక మాజీ మంత్రి జోగి రమేష్ కూడా అటు సీఎం చంద్రబాబుతో పాటు లోకేష్ పైన కూడా వ్యాఖ్యలు చేశారంటూ కూడా నిన్న పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు జోగి రమేష్ ఇంటిపైన దాడి చేయడం, ఇంటికి నిప్పు పెట్టినటువంటి పరిస్థితి చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఈ వ్యాఖ్యలపై జోగి రమేష్కి సంబంధించి కేసు నమోదు కూడా అయింది. ఇబ్రహీం పోలీస్ స్టేషన్లో జోగి రమేష్ పై అటు చంద్రబాబు, లోకేష్ పై చేసినటువంటి వ్యాఖ్యలకు వ్యాఖ్యలపై ఒక కేసును కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. అటు తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ఆ టెంపుల్లో పూజలు చేయాలంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ఈ నేపథ్యంలో నేతలు వెళ్ళినటువంటి ప్రదేశాల్లో చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు రాజకీయ రచ్చకు దారితీశాయి. తర్వాత టీడీపీ నేతలు వాళ్ళ ఇళ్లపై దాడులు చేయడం, ఇళ్లకు నిప్పులు అంటించడం అనే అంశాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే అంశాన్ని చర్చనీయంగా మారినటువంటి పరిస్థితి. అయితే మొత్తం వ్యవహారానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ఇటు కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా తాడేపల్లి పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. వైఎస్ జగన్ ఆదేశాల మేరకు అటు సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ సమావేశం కూడా జరగబోతుంది. కీలక సమావేశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నేతలపై దాడులు, అలాగే వరుస కేసుల నమోదులు, అలాగే ఇళ్లకు నిప్పులు పెట్టే అంత పరిస్థితి వస్తుందంటే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే దానికి సంబంధించి కూడా ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఈ సమావేశం తర్వాత భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నారు. ప్రస్తుతం అయితే వైఎస్ జగన్ బెంగళూరులో ఉన్నారు. ఈ రోజు రాత్రికి లేదంటే రేపు ఉదయం ఆయన తాడేపల్లికి వస్తారు. కాబట్టి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది, ఈ లోపు గవర్నర్ని కలుస్తారా లేదంటే డీజీపీని కలుస్తారా, ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోబోతుంది వైఎస్ఆర్సీపీ అనే దానికి సంబంధించి కూడా మరి కాసేపట్లో సమావేశంలో ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఇటు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షుడు పేర్ని నానితో పాటు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షుడు దేవినేని అవినాష్, అలాగే రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఉన్నటువంటి ఏదైతే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అలాగే ప్రస్తుతం ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి అసెంబ్లీ ఇన్ఛార్జీలు, అలాగే పార్టీ నేతలు వీళ్ళంతా కూడా రాబోతున్నారు. అటు గుంటూరు జిల్లా నుంచి కూడా గుంటూరు జిల్లా అలాగే పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షులు, అలాగే అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా సమావేశానికి రాబోతున్నారు. అయితే ఈ సమావేశంలో బ్రాహ్మణ సంఘాలకు సంబంధించినటువంటి నేతలు కూడా పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఈ తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి జరుగుతున్నటువంటి రాజకీయాలకు సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి కూడా సలహాలు, సూచనలు కూడా వైఎస్ఆర్సీపీ తీసుకోబోతుంది. మొత్తం వ్యవహారాన్ని ఏ విధంగా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుందనే దానికి సంబంధించి కూడా మరి కాసేపట్లో నేతల సమావేశంలో నిర్ణయించబోతున్నారు. ఇప్పటికే ఒక మంత్రి ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. ఆయన రిమాండ్లో రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్లారు. మరొక మంత్రి జోగి రమేష్ పై కూడా ఇబ్రహీం పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. కాబట్టి ఇక ఫర్దర్గా ఏం జరగబోతుంది, ఈ అంశ ఈ అంశానికి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందనే దానికి సంబంధించి అయితే మరి కాసేపట్లో తాడేపల్లి పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ కీలక నేతల సమావేశం అయితే ప్రారంభం కాబోతుంది.
అంటే దుర్గా, అటు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మీడియా ముందు చేస్తున్నందుకు గాను కేసు నమోదు చేశామన్నారు పోలీసులు. అటు జోగి రమేష్ ను పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
అయితే ఏదైతే వ్యాఖ్యలు చేశారో అటు అంబటి రాంబాబు కూడా సీఎం చంద్రబాబుపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం, తర్వాత రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి. అయితే ఈ మధ్యలో ప్రాసెస్లో అటు టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున అంబటి రాంబాబు ఇంటిని ధ్వంసం చేశారు, తగలబెట్టారు, ఫర్నిచర్ అంతా కూడా అక్కడ తగ నాశనం చేయడం జరిగింది. అలాగే కార్లు కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. అంబటి రాంబాబుపై హత్యాయత్నం చేశారంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ఎవరైతే దాడి చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా అంబటి రాంబాబుని జైల్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది వైఎస్ఆర్సీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటు ఇటు జోగి రమేష్ వ్యవహారంలో కూడా జోగి రమేష్ కూడా చంద్రబాబు, లోకేష్ పై కామెంట్ చేశారు. కామెంట్స్కి అగనిస్ట్గా కేసు కూడా నమోదైంది. అయితే జోగి రమేష్ ఇంటిపైన నిన్న దాడి జరిగింది, పెట్రోల్ పోసి నిప్పు కూడా పెట్టారు కాబట్టి వాళ్ళపైన కూడా కేసు నమోదు చేయాలి, వాళ్ళపైన ఎందుకు కేసు నమోదు చేయట్లేదంటూ కూడా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి, ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రెండు వ్యవహారాల్లో కూడా బాధితులపైన కేసు పెట్టారనేది వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు.
Okay
ఇందులో భాగంగానే దీనికి సంబంధించి భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందనే దానికి సంబంధించి కూడా మరి కాసేపట్లో తాడేపల్లి పార్టీ కార్యాలయంలో సమావేశం జరగబోతుంది. సమావేశంలో కూడా నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఏ విధమైనటువంటి కార్యాచరణ భవిష్యత్తులో ఉండబోతుంది, ఈ రోజు రేపు ఏ ఏ కార్యక్రమాలు చేస్తారో, ఎలాంటి స్టెప్ వైఎస్ఆర్సీపీ తీసుకోబోతుందనే దానికి సంబంధించి కూడా క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఈ రెండు వ్యవహారాలు కూడా రాజకీయ రచ్చన అయితే రేపుతున్నాయనే చెప్పొచ్చు.
okay right, thank you Durga.